పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలం ముప్పై నాలుగో రోజు. ఇది తపాకాలం ఐదవ వారములో శనివారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు బైబుల్ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము హెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఐదవ వచనము నుంచి యాభై ఆరవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి మొదటి పఠనములో యావే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి మూడు వాగ్దానాలను, మూడు అభయాలను ఇస్తూ ఉన్నాడు. ఈనాటి మొదటి పఠనములో ఇశ్రాయేలు ప్రజలకు యావే దేవుడు ఇస్తున్నటువంటి ఈ మూడు వాగ్దానాలను, అభయాలను మనం ఈరోజు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, ఇశ్రాయేలు ప్రజలను తాము చెల్లా చెదురైన జాతుల నుండి తిరిగి రప్పిస్తాను అని, వారిని ఏకము చేసి వారి నేలకు తోడ్కుని వస్తాను అని, వారి దేశమున ఇశ్రాయేలు కొండపైనే వారిని ఒక్క జాతిగా ఐక్యము చేస్తాను అని, ఒక్క రాజే వారిని పరిపాలిస్తాడు అని, వారు మరలా రెండు జాతులుగా రెండు రాజ్యాలుగా చీలిపోరని యావే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తపస్సు కాలం అనేది దేవుని వద్దకు తిరిగి వచ్చే కాలం. తపస్సు కాలం అనేది దేవుని వద్దకు తిరిగి రావటానికి మనం చేసే ఆధ్యాత్మిక ప్రయాణం. ఇశ్రాయేలు ప్రజల్లాగానే మనం కూడా చాలాసార్లు దేవుని నుండి చెల్లాచెదురైపోతున్నా, దూరం అయిపోతున్నా. ఇశ్రాయేలు ప్రజలాగానే మన కుటుంబాల నుండి మనం చెల్లాచెదురైపోతున్నా, దూరం అయిపోతున్నా. ఇశ్రాయేలు ప్రజలాగానే మనము కూడా మన సంఘము నుండి చెల్లాచెదురైపోతున్నాం, దూరమైపోతున్నాం. ఇశ్రాయేలు ప్రజలాగానే మనము కూడా మన యొక్క బంధాల నుండి చెల్లాచెదురైపోతున్నాం, దూరమైపోతున్నాం. ఇశ్రాయేలు ప్రజలాగానే మనము కూడా మన పవిత్ర జీవితము నుండి చెల్లాచెదురైపోతున్నాం, దూరమైపోతున్నాం. ఇశ్రాయేలు ప్రజలాగానే మనము కూడా మన యొక్క మానవత విలువల నుండి చెల్లాచెదురైపోతున్నాం, దూరమైపోతున్నాం. అటువంటి మనకి ఈరోజు ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, మిమ్మల్ని అందరినీ నేను తిరిగి రప్పిస్తాను అని, మనల్ని అందరినీ ఏకము చేస్తాను అని. ఇక మనం ఎన్నడూ కూడా చెల్లా చెదురు కాకుండా దూరం అయిపోకుండా ఐక్యపరుస్తాను అని ఈరోజు ప్రభు వాగ్దానాన్ని చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు వాగ్దానం చేస్తున్నట్లుగా మనమందరం కూడా చెల్లా చెదురైపోయినటువంటి తావు నుండి, దూరం అయిపోయినటువంటి తావు నుండి, దూరం అయిపోయినటువంటి స్థితి నుండి మరలా దేవుని వద్దకు తిరిగి వచ్చే కాలమే ఈ తపస్సు కాలం. ఈ తపస్సు కాలంలో ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు, తిరిగి రమ్మని. ఈ తపస్సు కాలంలో ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు, పశ్చాత్తాపంతో తిరిగి రమ్మని, పరివర్తనతో తిరిగి రమ్మని, మారు మనసుతో తిరిగి రమ్మని ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కనుక ఈ తపస్సు కాలంలో మనం చేసే ప్రార్థన వలన, ఈ తపస్సు కాలంలో మనం చేసే ఉపవాసాల ద్వారా, ఈ తపస్సు కాలంలో మనం చేసే దాన ధర్మాల ద్వారా, ఈ తపస్సు కాలంలో మనం చేసే త్యాగాల వలన తిరిగి మన ప్రభు వద్దకు రావాలి. నెంబర్ టూ, ఈరోజు ఇశ్రాయేలు ప్రజలకి యావే దేవుడు చేస్తున్న రెండవ వాగ్దానం ఇది. నేను వారి పాపముల నుండి, వారి ద్రోహముల నుండి వారిని విముక్తి చేసి శుద్ధి చేస్తాను అని. నేను వారిని వారి పాపముల నుండి, వారి ద్రోహముల నుండి శుద్ధి చేయటం వలన వారు నా ప్రజలవుతారు, నేను వారి దేవుడినవుతాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, తపస్సు కాలం అంటే దేవుని దయ వలన, దేవుని కృప వలన మనమందరము కూడా మన పాపము నుండి శుద్ధిని పొందేటువంటి కాలం.
తపస్సు కాలం అంటే మనమందరము కూడా మారు మనస్సు పొందటం వలన మన పాపాలకు క్షమాపణ పొందేటువంటి కాలం ఈ తపస్సు కాలం. ఇశ్రాయేలు ప్రజలకు ఏ విధంగా అయితే వారి పాపముల నుండి, వారి ద్రోహముల నుండి వారిని శుద్ధి చేసి విముక్తి చేస్తానంటున్నాడో, ఈ తపస్సు కాలంలో మనము యేసుక్రీస్తు ప్రభుని యొక్క శిలువ శ్రమలను ధ్యానించడం ద్వారా యేసుక్రీస్తు ప్రభుని యొక్క శ్రమలను మనము ధ్యానం చేసి ఆ శ్రమలలో మనం పాలు పంచుకోవటం ద్వారా ఆయన మనలను మన పాపముల నుండి శుద్ధి చేస్తున్నాడు, మన పాపములను క్షమిస్తూ ఉన్నాడు. కనుక ఈ తపస్సు కాలంలో మనం చేసే ప్రార్థన ద్వారా, ఈ తపస్సు కాలంలో మనం చేసే ఉపవాసాల ద్వారా, ఈ తపస్సు కాలంలో మనం చేసే దాన ధర్మాల ద్వారా, ఈ తపస్సు కాలంలో మనం చేసేటువంటి పుణ్యక్రియల ద్వారా, త్యాగాల ద్వారా మన పాపాల నుండి ప్రభు ప్రసాదించే పాప శుద్ధిని, పాప క్షమాపణను మనం పొందుదాం. నెంబర్ త్రీ, నేను వారితో నివాసముందును, వారు నా ప్రజలగుదురు, నేను వారి దేవుడునగుదును, నేను నా మందిరమును వారి మధ్య శాశ్వతముగా నెలకొల్పుదును అని చెప్పి యావే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఈ మూడవ వాగ్దానాన్ని, అభయాన్ని ఇస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అదే వాగ్దానాన్ని మనందరికీ ఈ తపస్సు కాలంలో యేసుక్రీస్తు ప్రభు మనకిస్తూ ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనతో ఉండేవాడు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు, అనగా మనతో ఉండే దేవుడు, మన మధ్యన తన నివాసాన్ని ఏర్పరచుకున్నటువంటి దేవుడు. అందుకనే కడరాత్రి భోజన సమయంలో రొట్టెను తీసుకుని ఇది నా శరీరం అని చెప్పి, పాత్రలో ద్రాక్షరసం పోసి ఇది నా రక్తం అని చెప్పి ఆ రొట్టె రసాలను ఆయన శరీర రక్తాలుగా మార్చి దివ్య సప్రసాదాన్ని స్థాపించి నిత్యము కూడా ఆయన తన సాన్నిధ్యాన్ని మనతో ఉంచుతూ ఉన్నాడు, తన సాన్నిధ్యముతో మనతో నడుస్తూ ఉన్నాడు. కనుక ప్రభుని సాన్నిధ్యము ఎల్లప్పుడూ మనతో ఉంటుంది కాబట్టి ప్రభుని యొక్క దీవెనలతో, ప్రభు ఆశీర్వాదాలతో, ప్రభు ఆశీస్సులతో ఈ తపస్సు కాలంలో మనం ముందుకు సాగుతూ ప్రభుని యొక్క శిలువ శ్రమలలో మనం కూడా పాలు పంచుకుంటూ ఆ శిలువ శ్రమల ఫలితమైన రక్షణను, పాప క్షమాపణను మనము కూడా పొందుదాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.